ఒక మూడు నెలల నుంచి నిద్ర లేదు తమ్ముడు, సరిగా నిద్రపోయి కూడా చాలా రోజులైంది. వీడి వల్ల రోజు టెన్షన్, ఇంట్లో ఏం జరుగుద్దో తెలీదు, ఆఫీస్కి వెళ్తే ఏం జరుగుద్దో తెలీదు.
హ్మ్.
ఒక్కరిదాన్ని ఉంటే నా టెన్షన్ ఇంకా దేవుడికే తెలియాలి. వీళ్ళందరూ నైట్ ఆఫీస్లో సిట్టింగ్ వేసేది, ఫుల్గా తాగేది, వీళ్ళందరూ ఇది మాట్లాడుకొని ఒకటి తర్వాత ఒకడని మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
అన్నీ నీళ్ళని తెల్లనివన్నీ పాలని.
ఆమెకి మ్యారేజ్ అయ్యి పిల్లలుండి నువ్వేంది ప్రపోజల్ చేసేది, ఇష్టం అని చెప్పేది? ఆ!
ఓహో, ఇప్పుడు అది నీతో ఉందా? నీకెందుకురా మధ్యలో మా ఇద్దరి మధ్యలో?
నీకెందుకంటే నువ్వు చేసే పని వల్ల ఏమైనా ఆదాయం ఉందా నీకు? వాళ్ళ కాపురం నాశనం చేసి ఆమె ఏదైనా చేసుకొని చా చావడం తప్ప ఏమన్నా ఆదాయం ఉందా చెప్పు? ఆ? నీకేం కావాలా? అదొకటి చెప్పు నువ్వు మ్యాటర్ ముందు ఫస్ట్.
అది నీకెందుకురా మా ఇద్దరి మధ్యలో?
సో అక్క చాలా అంటే చాలా ఒక ప్రాబ్లం గురించి అయితే బాధపడుతూ మనల్ని అయితే మీట్ అయింది. సో ఆ అక్క ప్రాబ్లం అయితే నాకు టూ డేస్ నుంచే క్లియర్గా చెప్పింది. అండ్ చాలా బాధలో కూడా ఉంది. అసలు ఆ సిచ్యువేషన్లో ఎవరైనా ఉంటే చాలా నరకం అనిపిస్తారు. ఇంకొకటి ఏంటంటే ఏదైనా చేసుకొని కూడా చనిపోతారు. ఎందుకంటే ఆ అక్కకు వచ్చిన సమస్య ఎలాంటిది మాటల్లోనే విన్నాం. అసలు ఏం జరిగింది ఏందనేది, అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చెప్పండి అక్క.
తమ్ముడు, నా పేరు సుధా, నేను మీ సేవ ఆఫీస్లో పనిచేస్తున్నాను.
ఓకే. ఓకే అక్క.
ఒక సంవత్సరం నుంచి ఒక అబ్బాయి అందులో కొత్తగా జాయిన్ అయ్యాడు.
ఓకే అక్క.
బాగానే మాట్లాడేవాడు, ఆంటీ అనేవాడు.
ఉమ్,
నేను కూడా నా పని నేను చేసుకుంటే అబ్బాయి వర్క్ అబ్బాయి చేసుకునేవాడు, అంతా బాగానే ఉండేది.
ఉమ్,
ఒక టూ మంత్స్ నుంచి మాత్రం వల్గర్గా మాట్లాడడం, డైలాగ్స్ వేయడం అలా మాట్లాడుతున్నాడు.
ఉమ్, ఉమ్.
నేను మామూలుగానే ఎవరైనా ఏదైనా అంటే తీసుకునే టైప్ కాదు తీసుకునే టైప్ కాదు మేము మంచి ఫ్యామిలీలోంచి వచ్చి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉండి నేను వర్క్ వచ్చాను, బయటికి రావాల్సినంత ఇది లేదు.
ఓకే ఓకే అంతే. ఆ. ఉమ్,
అలా నేను ఏదో నా పని నేను చేసుకుంటున్నాను. తర్వాత వల్గర్గా మాట్లాడి బాగా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్తే అక్కడ వెనక్కి వచ్చి ఫోటోలు తీయడం, ఇంట్లో నేను ఉన్నప్పుడు ఏదో పని లేకపోయినా కావాలని ఫోన్ చేయడం, డౌట్ రావడానికి అన్నీ చేయడం అవన్నీ చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్. అంటే మీ ఇంట్లో డౌట్ రావడం అనేది. ఉమ్. అం- అంటే మీకు ఏదన్నా అంటే ఇష్టం ఉంది అది ఇది అని ఏదన్నా తప్పుగా మాట్లాడా ముందుగానే?
నేను
అంటే మీరు కాదంటే ఇవన్నీ చేస్తున్నాడా ఎట్లా?
ఫస్ట్ నార్మల్గా డైలాగులు అలా మాట్లాడేవాడు.
ఉమ్,
అప్పుడే నేను గట్టిగా చెప్పాను. చెప్పిన తర్వాత కొన్నాళ్ళు ఒక త్రీ ఫోర్ డేస్ మళ్ళీ కదిలీలా.
ఉమ్,
మళ్ళీ ఆ తర్వాత ఒకరోజు ఫ్రాంక్గా చెప్పేశాడు, నాకు ఇలాగా నువ్వు కావాలి, నేను నీకు చూసుకుంటా అన్నట్టుగా చెప్పాడు.
ఉమ్, ఉమ్.
నువ్వు అనుకునే టైప్ అయితే నేను కాదని ధైర్యంగానే చెప్పాను.
ఓకే.
ఇంట్లో నేను ఉన్నప్పుడు కావాలని ఫోన్ చేస్తాడు, వాయిస్ మెసేజ్ పెడతాడు. అందులో ఏమీ లేకపోయినా మన ఇద్దరం అక్కడ వెళ్ళాం కదా, మన ఇద్దరం ఇది చేసాం కదా అంటాడు.
ఉమ్, ఆ,
అవన్నీ ఏమీ చేయలేదు, ఎక్కడ వెళ్ళలేదు.
ఆ,
కానీ ఆ వాయిస్ మెసేజ్ వింటే మా ఆయన చూసి గొడవ పెట్టుకోవాలి, మా ఇద్దరికి తగు రావాలని చూస్తున్నాడు. అది నేను మీ ఆయనతో లేనిపోయినా చెప్తా, నేను చెప్పి నిన్ను ఏదో రకంగా నిన్ను ఎలాగైతే మీ ఆయన వదిలేలా చేస్తా అని అస్తమాను ఫస్ట్
ఉమ్, ఉమ్. అంటే వాడి బాధ ఏంటంటే వాడిని కాదన్నావు అనేసి నువ్వు హ్యాపీగా ఉండకూడదని ఫిక్స్ చేసుకున్నావు.
ఫిక్స్ అయ్యాడు.
ఉమ్,
మా నన్ను వర్క్ కాడ దింపేది మా ఆయన గారే.
ఉమ్,
వెళ్ళేటప్పుడు మాత్రం నేనే వెళ్తాను. ఇంక వెళ్ళేటప్పుడు అయితే నేను ఇంటికి ఎలా వెళ్తున్నానో చూసి మా ఇల్లు అడ్రస్ కనుక్కొని ఇంటి ముందుకు వచ్చి కావాలని గేట్ సప్పుడు చేస్తాడు.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇంకా నరకం చూపిస్తున్నాడు.
మరి అక్కడ జాబ్ మానేసేయచ్చు కదక్క నువ్వు, దానికే మళ్ళీ వాడు ఉన్న దగ్గర మళ్ళీ నువ్వెందుకు ఉండడం చెప్పు?
అలా వేరే దగ్గర చూసుకుంటున్నాను తమ్ముడు, చేసుకుందామని అనుకున్నా.
ఉమ్,
కానీ ఇక్కడ కొంచెం మంచి శాలరీ వస్తుంది. నేను ఇప్పుడు సడన్గా పని మానేశాను అనుకో, ఎందుకు మానేసావు బాగానే ఉంది కదా అని మా ఆయన అడుగుతాడు.
ఉమ్,
అడిగినప్పుడు నేను సరిగా సమాధానం చెప్పకుండా ఏదైనా తత్తరపడ్డాను అనుకో, మా ఆయనకి లేనిపోయిన డౌట్లు, మా ఆయన లేనిపోయిన డౌట్లు వచ్చి నువ్వు ఎందుకు మానేసావు అని ఆరాలు తీస్తే నిజంగా ఏదో ఉందనుకుంటాడు, ఏమీ లేకపోయినా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వరకు అయితే మా ఇద్దరి మధ్యన ఏ డిస్టర్బెన్స్ లేదు. ఈ అబ్బాయి అన్ని డిస్టర్బెన్స్, వాష్రూమ్కి వెళ్తే ఇష్టం వచ్చినట్టు కొంగు పట్టుకోవడం అట్లాంటివి చేస్తున్నాడు, మిస్బిహేవ్ చేస్తున్నాడు, ఎవరు లేని టైం చూసి చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు.
ఉమ్,
నేను మా హెడ్కి కూడా చెప్పాను. నేను చెప్తే ఆయనేమో మీరు మీరు చూసుకోవాలి, ఇలాంటి నా దాకా రాకూడదని ఆయన చెప్పాడు.
ఉమ్,
ఇంతకుముందు మాకు మా అందరికి హెడ్ మేడం ఉండేవారు. ఆవిడ ఉన్నంతసేపు మాకు ఏ ప్రాబ్లం రాలా.
ఓకే.
ఈ మధ్యనే ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక అతను మారాడు, వేరే అతను వచ్చాడు.
ఉమ్,
వీళ్ళందరూ నైట్ ఆఫీస్లో సిట్టింగ్ వేసేది, ఫుల్గా తాగేది, వీళ్ళందరూ ఇది మాట్లాడుకొని ఒకటి తర్వాత ఒకటని మాట్లాడుకుంటున్నారు.
ఉమ్.
బాగా ఫోన్లు వాయిస్ మెసేజ్లు అయితే వినరాని వాయిస్ మెసేజ్లు పెడతాడన్న.
అన్నీ నీళ్ళని తెల్లనివన్నీ పాలని.
ఇటు అటు నలిగిపోతున్నాను తమ్ముడు నిజంగాను. చాలా అసలు వాడు చేసే పనులు, వాడు మాట్లాడే విధానం చూస్తే అసలు వాడు చేసే పనికి మాటలకి చాలా తేడా ఉంటుంది. వాడు
ఇప్పుడు కాదక్క, నువ్వు ఇష్టం లేదు నాకు అలాంటిది ఇబ్బంది లేదు నాకు వద్దు అని చెప్పావు కదా క్లియర్గా, మళ్ళీ ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడు నిన్ను?
నేను ఫస్ట్ కోప్పడ్డాను. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు వల్గర్గా మాట్లాడేసరికి నేను తీసుకోలేక సీరియస్ అయ్యాను కొంచెం బాగా.
ఉమ్. అంటే నీకు ఆయనకి గొడవ జరిగింది. ఉమ్,
గొడవ జరిగింది. ఫస్ట్ నార్మల్గా చెప్పుంటే నేను ఆ టైప్ కాదన్నా అని చెప్పేసేదాన్ని.
ఉమ్,
అలా చెప్పకుండా చాలా చండాలంగా మాట్లాడేది. ఎవరైనా ఉన్నా సరే కావాలని చేపట్టుకునేది, నడుము పట్టుకునేది. అట్లా చేసేసరికి ఇంక నేను తీసుకోలేక చాలా గట్టిగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా నువ్వు అని చెప్పి కొట్టేశాను. ఇంకా అది బాగా మనసులో అందరి ముందు కొట్టేసరికి బాగా ఫీల్ అయిపోయినట్టున్నాడు.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి ఈ రోజు వరకు సాయంత్రం సిక్స్ కల్లా నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను. అలాంటిది సెవెన్ థర్టీ ఎయిట్ వరకు కూడా ఉంచేస్తున్నాడు.
ఉమ్,
అసలు వాడికి సపోర్ట్ ఏమో ఈ మా హెడ్ ఒకడు తగలడ్డాడు, వాడు కూడా టార్చరు.
ఉమ్,
వాడు అసలు ఏం మాట్లాడు, ఆడేం మాట్లాడు, ఏమైనా చెప్పినా తలకి ఊపుతాడు తప్ప ఇది నా ప్రాబ్లం అని ఉండ.
ఉమ్.
ఇదివరకు ఉన్న మేడం చాలా మంచి ఆవిడ, ఆవిడ ఉన్నంతసేపు నాకు ఏ ప్రాబ్లం రాలే. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇలా ప్రాబ్లం వచ్చేసింది. ఆవిడ ఉన్నంతసేపు కూడా బాగానే.
కాదక్క ఇప్పుడు సరే ఓకే, ఇప్పుడు ఆఫీస్ వదిలే, కానీ ఇప్పుడు మీ హస్బెండ్ ఏమంటున్నాడు అంటే నువ్వు ఎక్కువ ఇప్పుడు ఏ దేనివల్ల బాధపడి ఏడుకొచ్చావు అది చెప్పు.
మా హస్బెండ్ నిఘా ఆడికి ఉంది, అందుకే ఆడు రోజు ఫోన్ చేసి అలా మాట్లాడుతాను.
అంటే ఆయన నమ్ముతున్నాడు, మీ హస్బెండ్ నమ్ముతున్నాడు.
మా ఆయన నమ్ముతున్నాడు.
ఆ,
మా ఆయన నమ్మి వాడికి నీకు ఉంది, నువ్వు లేదని నువ్వు అబద్ధం చెప్తున్నావు, వాడు రోజు నీకు ఫోన్ చేస్తున్నాడు.
ఆ. నువ్వు బ్లాక్ పెట్టచ్చు కదా నెంబర్ని.
బ్లాక్ పెడితే మార్చి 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 నెంబర్ల నుంచి చేస్తున్నాడు. ఈ నెంబర్ ఒక నెంబర్ బ్లాక్లో పెట్టి అలా ఎన్ని నెంబర్లను బ్లాక్లో, ఇప్పటికి నాలుగు నెంబర్లు బ్లాక్లో పెట్టాను.
ఆ, ఆ.
అయినా సరే కంటిన్యూస్గా చేస్తున్నాడు.
అంటే మీ హస్బెండ్తో మాట్లాడి ఇట్లా క్లియర్ చేయమంటావా, లేదంటే వాడిని డైరెక్ట్ కలిసి వాడికి ఏదైనా వార్నింగ్ ఇద్దామంటావా, ఎట్లా?
ఇప్పుడు మా హస్బెండ్తో మాట్లాడి ఇప్పిస్తే ఇది తప్పు కాకపోతే నువ్వు ధైర్యంగా ఉండొచ్చు కదా, వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళావని మా ఆయన నిలదీస్తాడు.
ఉమ్,
ఇప్పుడు వాడినే పిలిపించి నువ్వు గట్టిగా వాడికి బుద్ధి చెప్పించు, ఏదో రకంగా ఈ విషయంలోంచి నన్ను బయటపడే, ఆ!
ఓకే ఓకే.
ఒకవేళ ఇప్పుడు వాడు అంతగా ఇదయ్యాడనుకో, అప్పుడు మా ఆయన కూడా పిలిపించి గట్టిగా మాట్లాడొచ్చు.
ఓకే అక్క. కమ్
ముందైతే వాడికి గట్టిగా సమాధానం చెప్పించు. వాడు మళ్ళీ నా జోలికి రాకూడదు.
హ్మ్.
నేనిప్పుడు అక్కడ పని మానేసి వేరే పని చూసుకుంటా. కానీ సమాధానం నువ్వు తప్పు లేకుండా ఎందుకు మానేసావు అని నా మొగుడు అడుగుతాడు. సమాధానం చెప్పలేను.
హ్మ్.
వాడు హింసిస్తున్నాడంటే నువ్వు తప్పు లేనప్పుడు ఎందుకు పడుతున్నావు అంటాడు.
ఓకే.
వీడేమో వాష్‌రూమ్‌లోకెళ్ళినప్పుడు ఫోటో తీశాను నిన్ను, నిన్ను అలా చేశాను, నేను ఇలా చూశాను, నేను అవన్నీ నెట్‌లో పెడతా అలా అని బెదిరిస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని రకాలుగా టార్చర్ చేస్తున్నాడు.
ఓకే.
కానీ అవేం జరగలేదు. వాడితో ఎక్కడికి పోలేదు నేను. మంచిగా కూడా నేను మాట్లాడలేదు.
హ్మ్.
కానీ అవన్నీ అలాగని క్రియేట్ చేస్తున్నాడు అంతే. మొన్న మా ఆఫీస్‌లో ఒక చిన్న ఫంక్షన్స్ జరిగినాయి. ఇప్పటికి ఈ అబ్బాయి వచ్చిన కాడ నుంచి నాలుగైదు ఫంక్షన్లు జరిగినాయి.
ఓకే.
బర్త్‌డే పార్టీలని అలా చిన్న చిన్నగా చేసుకుంటాం.
హ్మ్.
చేసుకున్నప్పుడు అందరూ సెల్ఫీలు దిగుతాం. నేను కూడా అలాగే బ్రదర్‌లా అనుకున్నాను, తమ్ముడు అనుకున్నాను.
హ్మ్.
చాలా బాగా మాట్లాడేవాడు ఫస్ట్‌లో, అసలు ఏ ప్రాబ్లం ఉండేది కాదు.
హ్మ్.
ఆ సెల్ఫీలన్నీ ఇప్పుడు మనం వేరే విధంగా కలుసుకొని తీసుకున్నాం అని చెప్పి క్రియేట్ చేసి అవి మంచిగా దిగినవి కూడా వల్గర్‌గా పెట్టి చేస్తున్నాడు. బాగా ఇబ్బంది పెడుతున్నాడు.
హుహు.
అసలు నేను ఈ అబ్బాయి వల్ల నేను చేసే వర్క్ కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను ఈ అబ్బాయి వల్ల.
ఓకే. ఓకే. కానీ నువ్వైతే ఫీల్ అవ్వద్దు. ఇప్పుడు ఈడు ఇబ్బంది పెడతాడంటావు.
ఆ! ఈ అబ్బాయే బాగా ఇబ్బంది పెడుతున్నాడు. శాలరీ పెరిగే టైంలో నేను అక్కడ మానేసి వేరే దగ్గర జాబ్ చూసుకుంటే మళ్ళీ నేను ఎప్పుడు మొదలుపెట్టానో అక్కడికే వస్తాను.
ఓకే.
ఇవన్నీ మైండ్‌లో పెట్టుకొని నేను అక్కడ జాబ్ మానలేకపోతున్నాను. వీడితో టార్చర్ పడలేకపోతున్నాను. ఇంట్లో ఈయన కూడా గొడవ చేసేస్తున్నాడు.
హ్మ్.
రకరకాలుగా ఇబ్బంది పెట్టేస్తున్నారు. అసలు వీడితో పాటు ఆ హెడ్ కూడా తయారయ్యాడు ఇప్పుడు.
హ్మ్. అంటే వాళ్ళకేందంటే నిన్నేదో ఒకటి చేయాలని ఒక ఆలోచన.
ఒకటనుకుంటే. ఆ! వాళ్ళందరికంటే ముందు నుంచి నేనే ఉన్నానిప్పుడు.
ఓకే.
నేనెళ్ళినప్పుడు చాలామందున్నారు. అలా ఒకళ్ళ తర్వాత ఒకరు మానేస్తే ఇప్పుడు నేను అలా కంటిన్యూగా చేసుకుంటూ వస్తున్నాను మూడు మూడు సంవత్సరాల నుంచి.
హ్మ్.
ఈ అబ్బాయి వచ్చి సంవత్సరమే అయింది.
ఓకే.
సంవత్సరంలో బానే ఉన్నాడు. ఒక మూడు నెలల నుంచి ఇలా తయారైపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. నేను చాలా బ్రదర్‌లా చూసాను.
హ్మ్.
నా తమ్ముడిలాగే ఫీల్ అయ్యాను గానీ అసలు వేరే ఆలోచన లేదు.
కాదక్క ఇప్పుడు అంటే ఓపెన్‌గా అడుగుతున్నా. ఇప్పుడు నిన్నేదన్నా టచ్ చేయడం గాని, ఏదన్నా ఇబ్బంది పెడుతున్నాడా ఇప్పుడు? అంతకుముందు పెట్టాడా?
అదే ఫస్టు ఒకసారి సీరియస్ అయ్యానన్నాను. అప్పుడు టచ్ చేశాడు. టచ్ చేసినప్పుడు నేను చాలా గట్టిగా చెప్పాను.
ఆ! అంటే పట్టుకున్నాడక్క నిన్ను?
ఆ! పట్టుకున్నాడు.
హ్మ్.
పట్టుకున్నప్పుడు నేను చాలా గట్టిగా చెప్పాను.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు టచ్ చేయలేదు. మళ్ళీ ఈ మధ్యన మొన్న టూ డేస్ బ్యాక్ కూడా చేయి పట్టుకొని అందరి ముందు గట్టిగా లాగేసరికి నేను ఒకటేసేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పకపోవడమే ఇంక అందరూ ఉన్నారు అప్పుడు కస్ట్ మొత్తం అందరూ ఉండేసరికి నేను తీసుకోలేకపోయాను.
హ్మ్.
ఆహ్, ఒకటేసేసి ఏడ్చుకుంటూ వచ్చేసాను నేను.
ఓకే.
అప్పటి నుంచి నేను ఆఫీస్‌కి కూడా పోలేదు.
హ్మ్.
ఇంట్లో ఏమో ఎందుకు పోవట్లేదు, ఎందుకు పోవట్లేదు అని ఈయన టార్చరు.
హ్మ్.
అలాగా నేను మధ్యలో నలిగిపోతున్నాననమాట. నువ్వు వాడిని ఏదో రకంగా పిలిచి నువ్వు ఏదో ఒకటి నాకు నన్ను ఈ బా ఈ దీంట్లోంచి బయటపడేయి తమ్ముడు నిజంగా.
హ్మ్. చేస్తానక్క. చేస్తానక్క. నాకొకసారి నెంబర్ ఇయ్యి. వాడి ప్రాబ్లమ్ ఏందనేది నేను కనుక్కుంటా. ఒకసారి అయితే నెంబర్ చెప్పు. హలో!
హలో, ఎవరు?
ఇంక మ్యారేజ్ అయ్యి పిల్లలుండే నువ్వేంది ప్రపోజల్ చేసేది, ఇష్టం అని చెప్పేది? ఆ!
ఓహో, ఇప్పుడు అది నీతో ఉందా?
ఏయ్! నీతో కాదు నేను అడిగింది చెప్పు.
నీకెందుకురా మధ్యలో మా ఇద్దరి మధ్యలో?
నీకెందుకంటే నువ్వు చేసే పని వల్ల ఏమైనా ఆదాయం ఉందా నీకు? వాళ్ళ కాపురం నాశనం చేసి ఆమె ఏదైనా చేసుకుంటూ చా చావడం తప్ప ఏమన్నా ఆదాయం ఉందా చెప్పు? ఆ? నీకేం కావాలా? అదొకటి చెప్పు నువ్వు మ్యాటర్ ముందు ఫస్ట్.
అది నీకెందుకురా మా ఇద్దరి మధ్యలో?
నీకెందుకురా అంటే ఆమె ప్రాబ్లం వాళ్ళ తమ్ముడు మాట్లాడుతున్నా నేను. ఆమె ప్రాబ్లం నాది ఇప్పుడు. నెంబర్ తీసుకొని పోయి కంప్లీట్ ఇచ్చానంటే తాట తీసేస్తా నీకు, అర్థమవుతుందా?
ఇచ్చుకోపో, నీకు నచ్చింది చూసుకోపో.
ఆ? ఆమె టాపిక్లో కానీ ఆమె మెసేజ్ చేయడం కానీ ఇంకొకసారి ఇబ్బంది పెట్టడం కానీ చేసింది తెలిసిందంటే నాకు నిన్న కుక్కను కొట్టినట్టు కొడతా నేను వచ్చిన తర్వాత ఆడకి మళ్ళీ.
అవునా? ఓకే.
నేను ఒక ఆడబిడ్డ ఫ్యామిలీలో గొడవలు అయితే పోలీస్ స్టేషన్కి ఆడకపోతే పరువు పోతుందని ఆగుతుందామా, అర్థమవుతుందా?
ఆగుతున్నా నేను. నాకు ఫ్యామిలీ ఉంది, నాకు పిల్లలు ఉన్నారు, మొగుడు ఉన్నారని నేను ఆగుతున్నా.
నీ బాధ ఏంది? ఆమెని ఇబ్బంది పెట్టద్దు, నువ్వు ఇబ్బంది పడద్దు అంటున్నా. మెసేజ్ చేసేది, ఫోటోలు పెట్టేది, వాట్సాప్లో వాయిస్ రికార్డింగ్లు పెట్టేది, ఇట్ట చేష్టాలు చేసినావంటే నేను ఈసారి తంతా నీకు మంచిగా చెప్తున్నా.
అది నీకు తనకు నాకు మధ్యలో విషయాలు
ఒరే
రే మా
మరి నీకెందుకు మధ్యలో?
ఏముందిరా నీకు నాకు మధ్య పడవ, నీ నీకు నాకు మధ్య ఏముందిరా పనికి మాలినోడు, ఏమీ లేకుండా ఉందా?
రే ఆమె బాధ నా బాధ ఈరోజు. సరే నేను వచ్చిన తర్వాత చెప్తాలే నీ కథ, ఇప్పుడు కాదులే ఫోన్ పెట్టు.
రా చూసుకుందాం.
చూసుకుందాంలే, వచ్చిన తర్వాత చెప్తాలే.
ఆ, ఓకే బాయ్.
కట్ చేయకు, ఇప్పుడు కథ నేను చూసుకుంటా, కట్ చేయి. మంచిగా రెస్పెక్ట్గా చెప్తే వినేవాడు కాదు లేదోడు, నేను చూసుకుంటాను. అక్క వాడితో ఇంకా మంచి మాటలు వద్దు, ఎందుకంటే ఫ్యామిలీ దాకపోతే విషయాలు గొడవలు అవుతాయి. ఇంక మీ హస్బెండ్కి తెలిసి నేను ఇన్వాల్వ్ చేసి ఇతను ఎవరు వాడెవరు ఇంకా ఇంకా పెద్ద విషయం అవుతుంది. నేను సైలెంట్ అయ్యా ఇప్పుడు దాకా. ఇప్పుడు వాడు మంచిగా చెప్తే వినలేక లేదు, నాలుగు పడందే నేను పోలీసుని తీసుకునే వస్తాను అక్క, నువ్వు భయపడొద్దు తమ్ముడు. అది ఇది అనేసి నీ మ్యాటర్ రానీకనే నేనే నేనే అడ్రస్ వాడి ఫోన్ నెంబర్ నాకు తెలిస్తే చాలు, ఇంకేం వద్దు. వాడి నెంబర్ ఎట్టా నాకు తెలిసి ఇప్పుడు వాడు అడ్రస్ కనుక్కొని వాడు ఆడాడు కనుక్కొని నేరుగా నేను పోలీసులు తీసుకొని పోతాను. వాడికి నాలుగు పడ్డాయంటే నీ కాళ్ళు వచ్చి పట్టుకుంటాడు మళ్ళీ, అర్థమవుతుందా? నేను చూసుకుంటా, ఇంకా నువ్వు దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
సరే తమ్ముడు.
ఇక నువ్వైతే ఇన్వాల్వ్ అవుతే నేను చూసుకుంటా, ఓకేనా? సో ఫ్రెండ్స్ చూసారు కదా, అంటే ఆ లేడీస్ అయ్యి ఉండి వాళ్ళు వాళ్ళని ఇట్లా టార్చర్ పెట్టి బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు ఫ్యామిలీలో అంటే అది తెలిసినా ఇబ్బంది, వాళ్ళు వీళ్ళ సైడ్ తప్పు లేకపోయినా సరే ఆ ఫ్యామిలీలో అత్తగారు కానీ మామగారు కానీ వాళ్ళ ఫ్యామిలీ హస్బెండ్ కానీ సో ఏదో ఒకటి కొద్దిగా అనుమానం వచ్చిన కాపురాలు నాశనం అయిపోతాయి ఈ కాలము. సో ఆమెను ఏ విధంగా వేయించాడంటే సంథింగ్ అంటే చేయబట్టుకొని అక్కడ పట్టుకొని ఇక్కడ పట్టుకొని ఎందుకు ఇట్లా చేస్తున్నాం అనేసి సీరియస్ అయ్యి ఒకసారి వార్నింగ్ ఇచ్చినందుకు ఆమె లైఫ్తోనే ఆడుకుంటున్నాడు. సో చాలా అంటే చాలా తప్పు. అంటే లేడీస్ అనేది ఎవరికి చెప్పుకోరులే, మనం ఏది చేసినా వింటారులే, మనం తక్కువ స్థాయిలో ఉందిలే, తక్కువ జాబ్లో ఉందిలే, మనం చేస్తే పడుతుంది అని కొంతమంది మేనేజర్లు కానీ కొంతమంది ఇలా కానీ చాలా అంటే చాలా తప్పు అది. అంటే మన ఫ్యామిలీలో అక్క చెల్లెళ్ళు మన వైఫ్ ఇలా వాళ్ళు ఉంటారు. సో అలా మన వాళ్ళకి ఎవరైనా ఆ విధంగా చేస్తే మనం ఎంత రియాక్ట్ అవుతాము. సో అందరూ లేడీస్ కూడా అలానే ఉంటారనమాట. సో జాగ్రత్తగా అయితే ఒక లేడీస్తో బిహేవ్ చేసేటప్పుడు కొద్దిగా అమ్మ చెల్లి అక్కలాగా కొద్దిగా ట్రీట్ చేయండి, ఎందుకంటే మన ఫ్యామిలీ లాగానే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ అక్క వాళ్ళ హస్బెండ్ చెప్పే మాటలకి సూసైడ్ చేసుకుని చనిపోవాలా, లేదంటే వాడు పెట్టే టార్చర్కి లొంగాలా, ఆమెకి అర్థం కావటం లేదు. ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ నమ్మటం లే, వాడు వదలటం లే, వాడు టార్చర్ తట్టుకోలేకపోతుంది. సో ఫైనల్గా ఏం చేయాలో తెలియక మన దగ్గరికి అయితే వచ్చింది. సో వాడికి వార్నింగ్ ఇచ్చి పెద్ద విషయం చేయకుండా కూల్ చేద్దాం అనుకున్నాను. సో ఇది ఇంతటితో అవ్వదు, వాడికైతే లాఠీ దెబ్బలు పడితే కానీ భయం తగ్గదు. ఎందుకంటే నేను మంచిగా మాట్లాడుతున్నా కూడా వాడు బిహేవియర్ అనేది ఎట్లుందంటే రేగి అనే విధంగా ఉంది. మంచిగా నేను అక్కరా అని చెప్తున్నా కూడా వింటుకుంటా ఏమవుతుంది ఏం చేస్తావు అంటున్నాడు. సో చేసి చూపించిన తర్వాత నేను చెప్తా వాడికి, ఇప్పుడు తెలియదు నా గురించి. సో ఏం జరుగుతుంది అనేసి వాడి దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో అనేది తీసి నీకు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరైతే భయపడద్దక్క, ఫేస్ అయితే రాని, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. సో వాడి కథ అయితే నేను కనుక్కుంటాను, ఎందుకంటే నీలాంటి వాళ్ళని ఎంతోమందిని వాడు మళ్ళీ కూడా టార్చర్ చేస్తాడు. సో మీరు భయపడలేదు, లొంగిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు అక్క, వాళ్ళ జీవితాలు నాశనం చేసి వాళ్ళ కుటుంబాలతో ఆడుకోవడం చాలా అంటే చాలా తప్పక్క. నువ్వు టెన్షన్ అయితే తీసుకోవద్దు, నేనైతే ఉంటాను,
చాలా thanks తమ్ముడు. దీంట్లోంచి బయటపడే తమ్ముడు. నాకు చక్కటి ఫ్యామిలీ, నాకు పిల్లలు ఉన్నారు తమ్ముడు. కొంచెం నన్ను దీంట్లోంచి బయటపడే తమ్ముడు.
నేను చేస్తాను.
నాకు ఒక మూడు నెలల నుంచి నిద్ర లేదు తమ్ముడు. సరిగా నిద్రపోయి కూడా చాలా రోజులైంది. వీడి వల్ల రోజు టెన్షన్, ఇంట్లో ఏం జరుగుద్దో తెలీదు, ఆఫీస్కి వెళ్తే ఏం జరుగుద్దో తెలీదు. ఒక్కరిదాన్ని ఉంటే నా టెన్షన్ ఇంకా దేవుడికే తెలియాలి. అంత టెన్షన్ పడుతూ ఉద్యోగం చేస్తున్నాను నేను. నా అవసరం నేను చెయ్యాలి, తప్పదు.
అవునవునులే,
మానేస్తే ఏమనుకుంటారో, చేస్తే ఏమనుకుంటారో, ఇలా వీటి మధ్య నేను బతుకుతున్నాను.
నువ్వేం టెన్షన్ పడద్దు లేక ఏడుతో నీ నీ సమస్యలు క్లియర్ అయిపోయాయి అనుకో, నేనున్నాను. మ్యాక్సిమం అయితే నేను ఈరోజు ఈవినింగే సార్ని తీసుకుని ఎస్ఐ సార్నన్నా కానిస్టేబుల్ ఎవరినో ఒకరిని ఇద్దరిని తీసుకెళ్తా, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో వాడు అడ్రస్ అనేది తెలిసిందంటే నేను పోయేసి మాట్లాడేసి వాడికి అంటే ఎవరు ఏం చేయలే, ఇంకెవరు వెనక ముందు లేరు అనేసి ఒక ధీమాతో ఉన్నాడు.
ఆ, అదే ఆ ధైర్యంతోనే నన్ను ఎంత టార్చర్. మా ఆయన కూడా వాడిని వెళ్ళి బెదిరించకుండా నన్ను తిడుతున్నాడు కదా, ఆడికి అది ఇంకా అలసైపోయింది. అది నా పెళ్ళాన్ని ఎందుకంటావని ఆయన కూడా రెండు మాటలు ఉంటే వీడికి కొంచెం భయం ఉండేది.
అవును, భయం ఉంటుంది. నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను, నాకు ఈరోజు ఈవినింగే చేస్తాను. ఒకవేళ మిస్ అయితే సార్ ఏమన్నా బిజీలో ఉంటే రేపు మార్నింగ్ అయితే తీసుకెళ్ళేసి వాడికి చిత్తకు కొట్టి నీకు వీడియో కాల్ చేసి చూపిస్తా, వాడి దగ్గర నీకు సారీ చెప్పిస్తా.
తిప్పలన్నీ ఉన్న తప్పు చెయ్యకుంటే అది రాని గెలుపు.
ఓకే అక్క, నువ్వైతే టెన్షన్ పెట్టుకోవద్దు, ఫ్యామిలీ జాగ్రత్త అక్క.
Thank you తమ్ముడు, చాలా Thank you తమ్ముడు.
ఓకేనా.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.